హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కజ్జికాయలని చాలా సింపుల్గా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఒక్కసారి ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ కొబ్బరి రవ్వ కజ్జికాయలని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల మైదా పిండిని వేసుకోండి. అలాగే చిటికెడు సాల్ట్ను కూడా వేసుకోండి. ఇలా వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేయండి. వేడివేడి నెయ్యిని ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు బాగా మరిగాక ఈ పిండిలో వేసుకోండి. ఇలా పిండిని స్పూన్తో మొత్తం అంతా బాగా మిక్స్ చేశాక ఇప్పుడు ఈ పిండిని చేత్తో బాగా కలుపుకోండి. ఇక్కడ మీరు పిండిని గట్టిగా పట్టుకుంటే ఇలా ఈ పిండి అనేది ముద్దలా రావాలి. ఇలా వచ్చిందంటే పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉందని అర్థం. ఒకవేళ మీకు ముద్ద సరిగ్గా రాకపోతే ఇంకొంచెం నెయ్యిని వేడి చేసి ఈ పిండిలో కలుపుకోండి. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండి అంతటిని సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఈ కజ్జికాయలని మీరు గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో గోధుమ పిండితో కూడా ఇలా కలుపుకొని చేసుకోవచ్చు. కాకపోతే గోధుమ పిండితో చేస్తే కజ్జికాయ అనేది కొంచెం గట్టిగా వస్తుంది. ఇప్పుడు దీనిపైన ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. దీనిపైన మూత పెట్టి ఒక ముప్పై నిమిషాల పాటు పక్కన వదిలేయండి. దీని తర్వాత ఒక ప్యాన్ వేసుకోండి. ప్యాన్లో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే బాదం పప్పు ముక్కల్ని వేసుకోండి. ఇలా వీటిని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేయండి. అలాగే బొంబాయి రవ్వ ఒక కప్పు వరకు వేసుకోండి. రవ్వ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో మార్చుకోండి. ఇలా ఈ రవ్వ అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ రవ్వ అనేది బాగా ఫ్రై అయ్యి మంచి సువాసన రావడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రవ్వ అనేది ఎంత బాగా ఫ్రై అయితే మనం చేసే కజ్జికాయల్లోకి స్టఫింగ్ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఈ రవ్వ అనేది బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి ఫ్రెష్గా ఉండే కొబ్బరి తురుము ఒక కప్పు వేసుకోండి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ రవ్వ కొబ్బరి అనేది బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలా ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేశాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వరకు షుగర్ని వేసుకోండి. ఇక్కడ మీకు షుగర్ క్వాంటిటీ ఎక్కువగా అనిపిస్తే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని తగ్గించండి. మీరు షుగర్ అనేది బాగా ఎక్కువ తినేవారైతే ఒక టూ టేబుల్ స్పూన్ షుగర్ని ఎక్కువగా వేసుకోండి. ఇక్కడ నేను చెప్పే క్వాంటిటీ అనేది షుగర్ అనేది మీడియంగా ఉంటుంది. అరగంట తర్వాత మనం ముందుగా నానబెట్టిన పిండిని తీసుకోండి. ఈ పిండిని రెండు మూడు సార్లు బాగా మద్దన చెయ్యండి. ఇలా చేసిన ఈ పిండిని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసుకోండి. ఇక్కడ బాల్ అనేది నిమ్మకాయ సైజ్ అంత ఉండేలా చూసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని బాల్స్గా డివైడ్ చేసి వీటిని ఒక ప్లేట్లో వేసుకోండి. దీని తర్వాత కజ్జికాయల మేకర్ తీసుకోండి. ఇలా వీడియోలో చూపించే విధంగా ఈ కజ్జికాయల మేకర్ అనేది మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న బాల్ని ఇలా చపాతీలా ఒత్తుకోండి. ఇక్కడ చపాతీ అనేది మరీ పల్చగా అలా అని మరీ తిక్కుగా ఉండకూడదు. వీడియోలో చూపించే విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు కజ్జికాయల మేకర్ పైన కొంచెం పిండిని జల్లి ఈ చపాతీని ఈ కజ్జికాయల మేకర్ పైన పెట్టుకోండి. దీని లోపల స్టఫింగ్ కోసం ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇలా రవ్వని టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు వాటర్ని ఇలా ఈ చపాతీ చుట్టూ పెట్టండి. ఇలా చేసి ఈ కజ్జికాయల్ని ఫోల్డ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉండే పిండిని సపరేట్గా తీసుకోండి. ఇప్పుడు ఈ కజ్జికాయల మేకర్ తీసి ఇలా ఈ కజ్జికాయని తీసుకోండి. ఇలా ఎక్స్ట్రాగా ఉండే ఈ పీసెస్ని కట్ చేసుకోండి. మనం చివర్లో వాటర్ పెట్టడం వల్ల కజ్జికాయ అనేది విడిపోకుండా బాగా వస్తుంది. ఇప్పుడు మనం కజ్జికాయల మేకర్ లేకుండా కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా దీన్ని చపాతీలా ఒత్తుకోండి. ఇప్పుడు ఒక వెడల్పటి బౌల్ తీసుకొని దీన్ని రౌండ్గా సర్కిల్గా కట్ చేసుకోండి. ఇలా తీసుకున్న ఈ చపాతీలోకి ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ వరకు స్టఫింగ్ వేసుకోండి. చపాతీ చివరన కొంచెం చేతికి వాటర్ని పెట్టుకొని ఇలా వాటర్ని అప్లై చేయండి. ఇప్పుడు ఈ చపాతీని ఫోల్డ్ చేసుకోండి. దీని తర్వాత ఒక ఫోర్క్ తీసుకోండి. ఈ ఫోర్క్తో ఈ చపాతీ చివరన ఇలా ఒత్తుకోండి. ఇలా ఈ కజ్జికాయని లాస్ట్ వరకు ఫోర్క్తో ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న ఈ కజ్జికాయని ఒక ప్లేట్లో వేసుకోండి. దీని తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేటప్పుడు ఈ కజ్జికాయల్ని ఆయిల్లో డ్రాప్ చేయండి.
ఇలా ఆయిల్కి సరిపడా కజ్జికాయల్ని ఆయిల్లో వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం ఈ కజ్జికాయల్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కజ్జికాయలు వేసిన ఒక నిమిషం తర్వాత వీటిని గరిటతో ఫ్లిప్ చేసుకోండి. ఇలా ఈ కజ్జికాయలు అనేది కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇది ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని బాగా ఫ్రై చేసి ఇప్పుడు వీటిని చిల్లులు గరిటె సహాయంతో పక్కకి తీసేయండి. మీరు కజ్జికాయల్ని మరీ ఎర్రగా ఫ్రై చేస్తే అది బయటకు తీసాక ఇంకాస్త కలర్ మారుతుంది. కాబట్టి ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసేయండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన కజ్జికాయలను కూడా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, కజ్జికాయలు రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, కొబ్బరి రవ్వతో చేసిన కజ్జికాయలను చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో మీరు కజ్జికాయలను చేస్తే లోపల స్టఫింగ్ అనేది చాలా రుచికరంగా ఉండడమే కాకుండా బయట క్రిస్పీగా ఆయిల్ పీల్చకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.